మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి చౌరస్తా సమీపంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని వినాయక విగ్రహాలు తయారు చేసి అమ్మడానికి రెడీగా ఉన్నాయని యాజమాన్యం తెలిపింది. ఈ తయారీలో ఎంతో మంది ఉపాధి లేని వారికి ఉపాధి కల్పించడం జరిగిందని, కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారం వినాయకుని ఆశీస్సులతో కొనసాగుతుందని, విగ్రహాలను ఎక్కడ ఉన్నా మన ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి వినాయక విగ్రహాలను సరసమైన ధరలకే అందిస్తామని యాజమాన్యం తెలిపింది.
అవైలబుల్గా మా మండల్ మన డిస్టిక్ ప్రజలంతా మమ్మల్ని కొనసాగించాలి. మేమే ఇక్కడ వీడియో రన్నింగ్ చేస్తున్నాము. ఒక ముప్పై ఐదు కుటుంబాల దాకా మాకు ఉపాధి కలిగిస్తున్నాము. ఒక్క ఫీటు నుంచి పదిహేను పద్నాలుగు పన్నెండు ఫీట్ల దాకా మన గణేషులు దొరకబడును. మెదక్ డిస్టిక్ పబ్లిక్ మమ్మల్ని సహకరించి గత ఈ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ పోతంశెట్టిపల్లి చౌరస్తాలో చేస్తున్నాము. అందరూ వచ్చి వినియోగించుకోవాలి మా గణేషులను.
చెప్పండి. మేము గత ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి వినాయక విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నాము. మాది నర్సాపూర్. మళ్ళా ఈ పోతంశెట్టిపల్లిలో ఇంతవరకు మూడు సంవత్సరాలు, గత మూడు సంవత్సరాల నుంచి చిన్న వినాయకుల నుంచి ఇప్పుడు ఒక ఫీటు నుంచి పదమూడు ఫీట్ల వరకు చేసినాం వినాయకులు. మేము ఇప్పుడు అన్ని కలర్లు గిట్ట అన్నీ ఓకే అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడిప్పుడే గిరాకులు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఈ దీనికి ప్రతి అందరూ సహకరించాలని మా యొక్క మనవి. మరియు ఈ వినాయకుల విగ్రహాల తయారీలో ఇంచుమించు ఒక ముప్పై కుటుంబాల వరకు మేము ఉపాధి కల్పిస్తున్నాం. ఈ మాతో పాటు ఈ కళలు చేసేవాళ్ళు కానీ, ఈ వినాయకుల విగ్రహాలు తయారు చేసేవాళ్ళు కానీ వీళ్ళందరికీ ఉపాధి చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ అందరికీ అందుబాటులో తక్కువ ధరలకే ఉప ఇవ్వగలుగుతున్నాం. ఈ చుట్టుపక్కల కొల్చారమే కాకుండాను ఈ మెదక్ మరియు ఈ కౌడిపల్లి ఈ సు పరిసర గ్రామాల ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మెదక్ డిస్ట్రిక్ట్.
ఇది మీరందరూ గమనించవలసిన విషయం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.